Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ chole masala curry అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాము. ఇగో ఈ రాత్రి నానబెట్టుకొని పెట్టుకున్నానండి. వన్ కప్ తీసుకున్నాను. ఇగో దీంతో వన్ కప్ తీసుకున్నాను. దాంట్లో కావాల్సినవి చూద్దాం. ఇగో ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, అల్లము, టమాటా ఒకటి, చున్నుల్లిపాయ, ఉప్పు, గరం మసాలా పొడి, కారము, పసుపు, కరివేపాకు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్లో ఉడికిచ్చేసుకుందాము. ఈ chole masala curry చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి చాలా బాగుండిద్దండి. బిర్యానీలోకైనా తినొచ్చు. ప్లెయిన్ బిర్యానీ ఉంటుంది కదా, దాంట్లోకైనా తినొచ్చు. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాము. ఒక చిటికెడంత పసుపు వేసుకున్నాము. సాల్ట్ కూడా వేసుకున్నాం. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఒక ఐదారు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని ఐదారు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు అవి ఉడికేలోపు మనం మసాలా వేసుకుందాము. చూడండి, ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇంకా లవంగాలు, చెక్క, యాలక్కాయలు అవి కూడా వేసుకోవాలి. అల్లము, చున్నులపాయ రెబ్బలు. ఇప్పుడు వాటర్ లేకుండానే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, మూత తీసి చూద్దాము. ఇలా మిక్సీ పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు టమాటా కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదిగో చూడండి, ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు అవి ఉడికేలోపు మనం తిరగమాత వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము.
పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం రెండు రెబ్బలు. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, విజిల్ కూడా పోయింది కదా, తీసి ఓపెన్ చేసి చూసుకుందాము. ఇదిగోండి చూడండి, ఇలా ఉడికితే మనకి సరిపోద్ది. ఆల్మోస్ట్ మళ్ళీ కూరలో ఉడికించుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టేసుకున్నాం, మనకి యూజ్ అవుతాయి వాటర్. ఇప్పుడు వీటిని కొద్దిగా మిక్సీ పట్టుకుందామండి గ్రేవీ కోసం. పచ్చ పచ్చగా చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. ఇదిగో చూడండి, ఇలా పచ్చ పచ్చగా పట్టుకుంటే సరిపోద్ది. కారం వేసుకుందామండి, కొద్దిగా పసుపు, సాల్ట్, గరం మసాలా పొడి, ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి కలిపెట్టుకోవాలి మొత్తం. శనగలు వేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాము. ఇందాక ఉడికించినవి ఉన్నాయి కదా వాటర్, అవి పోసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి నూనె కూడా పైకి తేలుతుంది. కర్రీ అసలు సూపర్గా స్మెల్ వస్తుంది. అంటే మనకి కర్రీ ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నాము. ఇక చూడండి, ఎంతో టేస్టీగా ఉండే chole masala curry రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.